Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీకి వైసీపీ ప్రభుత్వం వారు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని ఆటంకాలు సృష్టించినా కూడా, అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, కార్యకర్తలు అయితే చాలా అండగా నిలిచారు, ఈ భయపడకుండా వెనకడుగు వేయకుండా నిలబడ్డారు అని. కానీ ఓన్లీ కార్యకర్తలు కాకుండా ముఖ్య నాయకులు ఎవరున్నారంటారు? అంటే ఇంత ఇన్ని ఫేస్ చేస్తున్నా కూడా మేము పార్టీ గురించే నిలబడతాం, మేము పార్టీకి సేవ చేస్తాం అన్నట్టుగా నిలబడిన నాయకులు మీ ఉద్దేశంలో ఎవరు అనుకుంటారు?
రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు స్థానాలతో ఆ రోజు ఇరవై మూడు స్థానాలు ఓడిపోయినప్పుడు అనేక మంది అనేక విమర్శలు చేశారు పార్టీని. ఏమన్నారు చాలామంది, ఇంకా పార్టీనే ఉండదు, ఇరవై మూడు స్థానాలంటే ఇంకా వైఎస్ఆర్సీపీనే ఉంటుంది, ఈ విధంగా అని అనేక మాటలు అన్నారు. అనేక మాటలు అనేక సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు వేధించారు. అదేవిధంగా ఈ విధంగా అన్నారు. ఇంకా కార్యకర్తల్లో కూడా మోరల్గా డిసప్పాయింట్ అయిపోయిన స్థాయికి వచ్చేసారు. కానీ అక్కడి నుంచి పార్టీకి ఒక భరోసా ఇచ్చిన వ్యక్తుల్లో ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు కొన్ని కుటుంబాలు అండగా నిలబడ్డాయి. కొంతమంది నాయకులు, కార్యకర్తలు ముఖ్యంగా, అంటే ఒకరోజు బాధపడ్డా మళ్ళీ రెండో రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఒక మాట అంటూ ఉంటారో, సంక్షోభాల నుంచి మనం అవకాశాన్ని ఎత్తుక్కోవాలని, ఆ విధంగా ప్రతి ఒక్క కార్యకర్త ఈ సంక్షోభం నుంచి అవకాశాలను ఎత్తుక్కొని పోరాడారు. ఏ విధంగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చిన రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు మంచి మ్యాండేట్ ఇచ్చారు. ఆయన ఆ మ్యాండేట్ను ఉపయోగించుకోనుంటే మంచి నాయకుడిగా ఎదుగుని ఉంటాడు. కానీ ఆ ప్రజలు ఇచ్చిన మ్యాండేట్తో తన అహంకారాన్ని పెంచుకున్నాడు. అహంకారం పెంచుకొని ఏం చేశాడంటే నాకు ఎదురుండకూడదు, ఎదురు చెప్పకూడదు అనే విధంగా కుళ్ళుతో కుతంత్రాలతో తన పాలన సాగింది. కాబట్టి తన పతనం మొదలైంది. దాంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి తప్పును ఎత్తి చూపించారు, ఎక్కడా వెనకడుగేయకుండా. అతను ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎంతమందిని వేధించినా, మనుషులను చంపేస్తూ ఉన్నా సరే, ఏ విధంగా అంటే ప్రజా వేదిక, అది ప్రజల వేదిక, అది చంద్రబాబు నాయుడు గారిదో, జగన్మోహన్ రెడ్డి గారిదో, పవన్ కళ్యాణ్ గారిదో, బీజేపీదో, కాంగ్రెస్తో కాదు, ప్రజల వేదిక. అలాంటి ప్రజా వేదిక కూల్చినప్పుడు నువ్వు కూల్చిందేంటో తెలుసా? రాష్ట్రానికి ప్రజలు వచ్చి సమస్యలు చెప్పుకునే వేదికను కూల్చావని ఆ రోజు నుంచి పోరాటం మొదలుపెట్టి ఈరోజు ఎన్నికల వరకు, కౌంటింగ్ వరకు పోరాటం చేస్తూ ఉన్నారు కార్యకర్తలు. ఎంతోమంది కార్యకర్తలు లోకల్గా ఉండే ఎమ్మెల్యే చేసే తప్పుల్ని ఎత్తి చూపించారు. ఇక్కడ ఎమ్మెల్యే ఇసుక మాఫియా చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి పోరాడారు. అదేవిధంగా ఎమ్మెల్యే ఎవరినైనా వేధించి ఎవరినైనా చంపేస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళకి అండగా తెలుగుదేశం పార్టీ నిలబడింది. ఆ విధంగా పోరాడారు. ఈ విధంగా కార్యకర్తలు నిరంతరం పోరాడారు. ఎన్నో కేసులు, కొన్ని వందల వేల కేసులు పెట్టారు. ఇన్ని కేసులు పెట్టినా పెడుతూ ఉన్న ఎక్కడా వెనకడిగేయలేదు.
ఇప్పటికే పెడుతూనే ఉన్నారు.
కేసులు మాకు ఒక లెక్క కాదు, మీరు తప్పుడు కేసులు ఎన్నైనా పెట్టుకోండి, మేము ప్రజల తరపున పోరాడతాం. మా పార్టీ మాకు చెప్పింది ఒకటే, ప్రజా సమస్యలు ఎక్కడున్నా మనం అండగా నిలబడాలి, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రజలకు భరోసానివ్వాలి అనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి పోరాడుతూ వచ్చారు. ఎన్నో ఇప్పుడు రేట్లు పెంచినప్పుడు కావచ్చు, అనేక సందర్భాల్లో అనేక దగ్గర వానలు వచ్చి కొట్టుకుపోయినప్పుడు కావచ్చు, అలాంటి సందర్భాలు ఎక్కడైనా ఎవరిపైన అక్రమ కేసులు పెడుతూ ఉంటే కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముందుండి వాళ్ళకు ఒక భరోసానిచ్చారు, ప్రభుత్వం పైన పోరాడారు. అదేవిధంగా కొన్ని కుటుంబాలు ఏ విధంగా అంటే అనంతపురంలో తీసుకుంటే జేసీ కుటుంబం కావచ్చు, పరిటాల కుటుంబం కావచ్చు, పయ్యావుల కేశవ్ గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ప్రభుత్వం ఎప్పుడు తీసుకున్న వాళ్ళ వంతుగా పోరాడారు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళదైతే అంటే వాళ్ళ బిజినెస్లన్నీ కొల్లగొట్టేశారు. అదేవిధంగా పరిటాల వాళ్ళపైన అక్రమంగా కేసులు పెట్టి ఈ విధంగా వేధించారు. కానీ ఎక్కడా వెనకడిగేయలేదు. పయ్యావుల కేశవ్ గారిని అసెంబ్లీలో, అసెంబ్లీ బయట ఎన్నో విధాలు, కానీ ఆయన ఎక్కడ ముందు సింగంలాగా పోరాడుతూనే వచ్చాడు. ఈ విధంగా పోరాడారు. కర్నూలు జిల్లాలో అయితే బీసీ జనార్దన్ రెడ్డి, అదేవిధంగా ఆళ్ళగడ్డకు సంబంధించి భూమా అఖిలప్రియ గారిని వీళ్ళపైన అక్రమంగా కేసులు పెట్టి వేధించారు. కానీ వీళ్ళు ఎక్కడా వెనకడిగేయలేదు, ఇంకా ముందుండి పోరాడారు. అదేవిధంగా కడప జిల్లాలో తీసుకుంటే బీటెక్ రవి గారి పైన కావచ్చు, భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి గారి పైన కావచ్చు, అదేవిధంగా మన ప్రవీణ్ కుమార్ రెడ్డిని అయితే జైల్లో కూడా పెట్టారు. ఆయన పోరాడడం కావచ్చు. ఈ విధంగా ఎంతోమంది పోరాడుతూ వచ్చారు ఈ వైసీపీ ప్రభుత్వం పైన. చిత్తూరు జిల్లాలో అయితే పులివర్తి నాని గారి పైన ఇప్పుడు కూడా దాడి చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం. కానీ ఆయన ఎక్కడ వెనకడుగేయకుండా పోరాడుతూ వచ్చారు. బొజ్జల సుధీర్ రెడ్డి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు పోరాడుతూ వచ్చారు. అదే కాకుండా వీళ్ళు మాత్రమే కాకుండా నెల్లూరు జిల్లాలో అయితే నారాయణ గారు, నారాయణ గారు ఏ విధంగా పోరాడి తన స్కూళ్ళ పైన, తన కాలేజీల పైన ఈ విధంగా రైడ్లు చేపిస్తూ ఆయన పైన మానసికంగా వేధించాలని చూసినా ఆయన ఈ వయసులో కూడా నా కేసులను ఏమీ లెక్క చేయకుండా నమ్ముకున్న పార్టీ కోసం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం నారాయణ గారు కాపా కార్యకర్తలను కాపాడుకుంటూ పార్టీకి తన వంతు సహకారం అందిస్తూ ముందర వెనక అన్ని అన్ని విధాలుగా అండగా నిలబడుతూ పోరాడుతూ వచ్చాడు. ప్రకాశం జిల్లాలో అయితే ఏలూరి సాంబశివరావు గారిని, గొట్టిపాటి రవి గారిని, గొట్టిపాటి రవి గారు అయితే కొన్ని వందల కోట్ల బిజినెస్ లాస్ వచ్చాయి, కానీ ఆయన పార్టీని నమ్ముకున్న పార్టీ కోసమే నిలబడ్డాడు. అదేవిధంగా కృష్ణా జిల్లాలో దేవినేని ఉమా గారి పైన కావచ్చు, బోండా ఉమా గారి పైన కావచ్చు, ఇలాంటి వాళ్ళపైన కేసులు పెట్టి వేసింది, కానీ వాళ్ళు ఎక్కడా వెనకడిగేయలేదు. అదేవిధంగా మనం తీసుకుంటే ఇక్కడ గుంటూరు జిల్లాలో అయితే పత్తిపాటి పుల్లారావు గారి పైన కావచ్చు, గోదావరి జిల్లాలో యనమల రామకృష్ణుడు గారి పైన ఈ విధంగా పెట్టి కేసులు పెట్టి వేధించారు. అనపర్తిలో ఆయన రామకృష్ణారెడ్డి గారి పైన కావచ్చు, అదేవిధంగా వైజాగ్లో బి మన భరత్ గారిది గీతం కాలేజ్ ఉంటే ఆ గోడలు పగలగొట్టారు. అదేవిధంగా అక్కడ Gajuwaka present contestant party president Palla Srinivasarao గారి పైన కావచ్చు, వెలగపూడి రామకృష్ణ గారి పైన కావచ్చు, ఈ విధంగా విజయనగరం రాజులైన మన అశోక్ గజపతి రాజు గారి కుటుంబాన్ని కావచ్చు. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే రామ్మోహన్ నాయుడు గారిని, అచ్చెన్నాయుడు గారిని కేసులు పెట్టి ఏ విధంగా ఏ విధంగా వేధించారో ఒక్కసారి చూసుకోవచ్చు. అంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఇంతమంది నాయకుల్ని వేధించినా వీళ్ళంతా పార్టీలు ఎక్కడా మారలేదు. నమ్ముకున్న పార్టీ కోసం ముందరుండి తెలుగుదేశం పార్టీకి అండగా, చంద్రబాబు నాయుడు గారికి అండగా మేముంటామని చెప్పి పోరాడారు. ఈ ఐదేళ్ళు ఆ జిల్లాల్లో వాళ్ళు నాయకత్వం వహిస్తూ పార్టీని కాపాడుకుంటూ, కార్యకర్తల్ని, క్యాడర్ని కాపాడుకుంటూ ఈ విధంగా కాపాడుకుంటూ వచ్చారు. ఇదే కాకుండా వీళ్ళు మాత్రమే కాకుండా బాబు గారి కుటుంబంలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది భువనేశ్వరి గారి గురించి, బ్రాహ్మణి గారి గురించి.
అవును, ఎందుకంటే ఎప్పుడు రాని వాళ్ళు ఆడవాళ్ళు అయి ఉండి ఎప్పుడు రాని వాళ్ళు ఈసారి బయటికి అడుగు పెట్టారు.
ఇక్కడ ఏంటంటే మనం ప్రధానంగా తెలుసుకోవాల్సింది, భువనేశ్వరి గారి తండ్రి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా ఆమె భర్త చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేశారు. అదేవిధంగా ఆమె కొడుకు లోకేష్ గారు మంత్రిగా చేశారు. ఎంతో ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన వ్యక్తి, ఎప్పుడు బయటకు వచ్చి రాజకీయాలు చేయలేదు. కానీ ఆమె ఈరోజు బయటకు వచ్చింది ఎవరి కోసం అంటే రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, కార్యకర్తల కోసం ముఖ్యంగా వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించినప్పుడు కార్యకర్తలకు ఒక భరోసా ఇవ్వడానికి నేనున్నాను, నా బిడ్డల్లాంటి కార్యకర్తల్ని నేను కాపాడుకుంటాను అని భువనమ్మ బయటకు వచ్చి కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చి ఆ యాభై రోజులు కార్యకర్తలకి పార్టీకి అండగా నిలబడింది ఆ భువనమ్మ. అదేవిధంగా ఎంతోమంది కార్యకర్తలు, కొంతమంది కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా అక్రమంగా జ్యుడిషియల్ రిమాండ్కి పంపించినప్పుడు కొంతమంది బాధపడి ప్రాణాలు విడిచినప్పుడు ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మాపై ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏళ్ల తరబడి పార్టీ కోసం అండగా నిలబడ్డారు, పార్టీ కోసం సేవలు చేశారు. అలాంటి వాళ్లకు అండగా నిలబడిన రోజే మనం నిజంగా వాళ్ళకి న్యాయం చేసిన రోజు అని ఉద్దేశంతో వాళ్ళకన్ని వాళ్ళ కుటుంబాలకు అందరికీ ఆర్థికంగా సహాయం చేసి, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో పిల్లలుంటే ఆ పిల్లల్ని మళ్ళీ ఇక్కడికి తీసుకొని వచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదివిపోవడం కావచ్చు, వాళ్ళ కుటుంబంలో ఇంకెవరంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం కావచ్చు, ఈ విధంగా చేసి ఆ కుటుంబాలకు అండగా నిలబడింది భువనమ్మ. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు కొన్ని వేల కిలోమీటర్లు పర్యటనలు చేసి కొన్ని వందల కుటుంబాలను కలిసి, అదేవిధంగా కొన్ని వందల బహిరంగ సభలు ప్రజల్ని చైతన్యపరుస్తూ, అదేవిధంగా రేపు రాష్ట్రం కోసం ఏ విధంగా మనందరం అండగా, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ విధంగా అండగా నిలబడాలో భువనమ్మ తెలియజేసింది.
రాష్ట్ర భవిష్యత్తు కోసం.
అక్కడ ఆమె ఒకటే కోరుకునింది, చంద్రబాబు నాయుడు గారికి పదవులు కొత్త కాదు, మా కుటుంబానికి పదవులు కొత్త కాదు, మాకు పదవులు అవసరం లేదు, ప్రజలకి న్యాయం చేయాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది ఆడబిడ్డలపైన అత్యాచారాలు జరుగుతూ వేధింపులు జరుగుతుంది, కనీసం ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. అలాగ పట్టించుకోని ప్రభుత్వం మనకొద్దు. ఈరోజు మన చదువుకున్న బిడ్డలకి ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేకుండా వాళ్ళు తప్పుడు దోవలో వెళ్తున్నారు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళాలన్నా, మహిళలకు రక్షణ కావాలన్నా మళ్ళీ బాబు గారు వస్తేనే అది మనందరం బాధ్యతగా తీసుకొని, మన బాధ్యతగా తీసుకొని మనం గెలిపిద్దామని చెప్పి ఆమె నిజం గెలవాలి కార్యక్రమం ద్వారా ప్రజల్లోకెళ్ళి రాష్ట్రం మొత్తం కొన్ని వేల కిలోమీటర్లు పర్యటనలు చేసి ప్రజలందరినీ చైతన్యపరిచి తెలుగుదేశం పార్టీ విజయములో ఆమె వంతు పాత్ర నిస్వార్థంగా ఆమె వంతు పాత్ర నిర్వర్తించింది. అదేవిధంగా బ్రాహ్మణి గారు, ఈమె గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి, వాళ్ళ తాత ముఖ్యమంత్రి, మామ ముఖ్యమంత్రి, తండ్రి సినీ హీరో, తిరుగులేని, ఈరోజు ఎక్కడికి పోయినా కానీ జై బాలయ్య అని నినాదం వినిపిస్తుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆయన ఏ స్థాయిలో ఉన్నాడు, అంత గొప్ప వ్యక్తి కుమార్తె. అదేవిధంగా లోకేష్ గారు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ గ్రాడ్యుయేట్, ఇంత గొప్ప వ్యక్తి, ఆమె బిజినెస్ ఆమె ఏ రోజు బయటకు రాని వ్యక్తి, అలాంటి ఆమె కూడా ఈరోజు బయటకు వచ్చింది. ఎవరి కోసం? రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం వచ్చింది. అటు హిందూపురంలో కావచ్చు, ఇటు మంగళగిరిలో లోకేష్ గారికి కావచ్చు, అక్కడ ప్రజల్ని చైతన్యపరుస్తూ రేపు వాళ్ళ గెలుపులో ఆమె వంతు పాత్ర ఆమె నిర్వర్తించారు.
అంటే వాళ్ళు మొత్తం అష్టైశ్వర్యాలను వదులుకొని ప్రజల కోసం సాధారణంగా వచ్చి ప్రజల్లో ఒకరుగా మమేకమై ప్రజలను చైతన్యపరిచారు. అదేవిధంగా వాళ్ళకు అండగా నిలబడ్డారు, వాళ్ళకు ఒక భరోసా ఇచ్చారు. మా కుటుంబం మీకు అంకితం అన్న విధంగా వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఆ విధంగా చేసుకుంటూ ప్రజల్ని చైతన్యపరిచే వాళ్ళ. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు age is just a number అని ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పాత్ర అనేది ఈ గెలుపులో ఆయనకు మాత్రమే సాధ్యమైంది. ఎందుకంటే సంక్షోభాల నుంచి అవకాశాలను ఎత్తుక్కోవాలంటారు కదా, అది చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. ఏ విధంగా అంటే మనం ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు ఎవరైనా అంటాం ఇంకా నూట డెబ్బై సీట్లు ఇరవై మూడు సీట్లు అంటే ప్రత్యర్థి నూట యాభై ఒకటి గెలిచాడా, రేపు ఒకవేళ వాడు ఎన్ని తప్పులు చేసినా ఒక యాభై పోయినా ఇటు వస్తాడేమో అనే ఊహ నుంచి పార్టీని అఖండ విజయం దిశగా తీసుకొని వచ్చాడంటే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు క్యాడర్ని ఏ విధంగా ఉత్తేజపరిచారో, ప్రజలతో ఏ విధంగా మమేకం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ప్రజా సమస్యలు ఎప్పుడు వచ్చినా ఆయన అండగా నిలబడ్డాడు. ఎప్పుడంటే మొదట్లో ప్రజావేదిక కూల్చిన రోజు నుంచి ఈ ప్రభుత్వం పైన దండయాత్ర మొదలుపెట్టారు. నువ్వు కూల్చింది ప్రజల వేదిక, ఇది నాదో నీదో కాదని మొదలుపెట్టాడు. అదేవిధంగా రేట్లు పెంచేస్తుంటే బాదుడే బాదుడు అన్నాడు. రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా ఇసుక మాఫియాతో ఏ విధంగా అనేక మాఫియాలు చేస్తుంటే రాష్ట్రానికి ఇదేమి కర్మ మన రాష్ట్రానికి అన్నాడు.
అవును.
అదేవిధంగా రా కదలరా అని వచ్చాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అన్ని పడకేసుంటే సాగునీటి ప్రాజెక్టులపై యుద్ధ బేరీ అంటూ ప్రజల్ని చైతన్యపరిచి సాగునీటి ప్రాజెక్టులు ఎంత ఇంపార్టెంటో తెలియజేశాడు. అదేవిధంగా ఇసుక దొరకనప్పుడు దానిపైన పోరాటం కావచ్చు. ఈ విధంగా అనేక పోరాటాలు చేసి ఆఖరిగా రా కదలిరా అని పిలుపునిచ్చి ప్రజలందరినీ రప్పించి ఆ తర్వాత ప్రజాగళం సభల ద్వారా ప్రజల్ని చైతన్యపరిచి రేపు రానున్న ప్రజా ప్రభుత్వానికి ఇదే ఈ ప్రజాగళం సభలే నాంది అని చెప్పి నాంది పలికిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ప్రజల్ని చైతన్యపరుస్తూ ఎన్నో విధాలుగా ప్రజల కోసం ప్రజల్ని అందరినీ చైతన్య, రేపు రాష్ట్రం బ్రతకాలంటే జగన్ పోవాలి అనే నినాదంతో ప్రజల్లోకెళ్ళి తెలుగుదేశం పార్టీ అఖండ విజయంలో ఆయన వంతు పాత్ర నా ముందుండి రథసారథి అయ్యాడు. ఈ విధంగా నడిపించాడు చంద్రబాబు నాయుడు గారు.
ఇంకోటి, andhra pradesh రాష్ట్ర తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకుడు ఎవరని మీరు అనుకుంటున్నారు?
ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఆయన వంతు పాత్రగా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి. డెబ్బై నాలుగేళ్లలో కూడా ఎండను సైతం, వాన సైతం, రాత్రి పగలు అనే తేడా లేకుండా ప్రజల కోసం, ప్రజల మధ్యలో నిరంతరం ప్రజల మధ్య ఉన్న మనిషి, ఏకైక రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అది ఎవ్వరు కాదనలేని విషయం, ప్రత్యర్థులు కూడా ఒప్పుకొని తీరాల్సిన విషయం. ఈ విధంగా ప్రజల కోసం కష్టపడ్డ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఆయన అనేక సంక్షోభాలను తట్టుకొని నిలబడ్డాడు, ఈరోజు నిలబడ్డాడు. అదేవిధంగా రేపు భవిష్యత్తు నాయకుడు ఎవరంటే నేను ఒక్క చెప్పదలుచుకున్నాను, కష్టాల్లో ఉండే అప్పుడు మనకు అండగా నిలబడ్డవాడు మనవాడా, అన్నీ ఉన్నప్పుడు మన దగ్గరకు వచ్చేవాడు మనవాడా?
కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు మనవాళ్ళు.
కష్టాల్లో మనకు అండగా నిలబడ్డవాడు మనవాడు అన్నారు. ఈరోజు andhra pradesh రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడు, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీలు ఒక అండగా నిలబడిన వ్యక్తి లోకేష్. ఏ విధంగా అంటే ఇది ఏమాత్రం అతిశయోక్తి కాదండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అరవై ఏళ్ళు దాటింది, పార్టీ ఘోర ఓటమి. ఆ ఓటమి నుంచి కోలుకోవాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక భరోసా అనేది ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు ఒక తోడు అనేది ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు పోరాడతారు, ఆయనతో పాటుగా మళ్ళీ పార్టీ క్యాడర్ని ఒక ఉత్తేజపరిచే విధంగా ఉండాలి. ఆ విధంగా ఉత్తేజపరిచింది ఎవరండి? లోకేష్. ఏ విధంగా అంటే యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం పర్యటించి, రాయలసీమలో అయితే దాదాపు యాభై రెండు నియోజకవర్గాలు, నలభై నాలుగు నియోజకవర్గాలు పర్యటించి ఇంతకుముందు గతంలో ఏ రాజకీయ నాయకుడికి సాధ్యపడని విధంగా రాయలసీమలో పాదయాత్ర చేసిన వ్యక్తి లోకేష్. నాలుగు జిల్లాల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కార్యకర్తలను కలుసుకుంటూ కార్యకర్తలకు ఒక భరోసానిస్తూ, కార్యకర్తలకి నేనున్నాను, నేను అండగా ఉన్నాను, నేను భరోసాగా ఉన్నాను, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి, అదేవిధంగా అక్కడికక్కడ ఉన్న సమస్యలు, లోకల్గా ఆ నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలను ఎత్తి చూపిస్తూ, అదేవిధంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా పరిష్కారాలు చూపిస్తాము అని చెప్పి ఉత్తేజపరిచిన వ్యక్తి లోకేష్. అదేవిధంగా యువగళం పాదయాత్ర ద్వారా తనకంటూ ఒక ఇమేజ్ సాధించుకున్నాడు. పార్టీ కష్టాల్లో ఉండేటప్పుడు పాదయాత్ర చేసి పార్టీకి ఒక ఇమేజ్ తెచ్చి మళ్ళీ పార్టీ అధికారం లేక రాగలదు అని ఒక గొప్ప ఇది చూపించిన వ్యక్తి మన లోకేష్. అదేవిధంగా ఇది మాత్రమే కాదండి, యువగళం పాదయాత్ర మాత్రమే కాకుండా కార్యకర్తలు కష్టాల్లో ఉండేటప్పుడు, కార్యకర్తలను చంపేసినప్పుడు అక్కడ కార్యకర్తల కుటుంబాలకు అండగా నిలబడి ఆ కార్యకర్తల బిడ్డల్ని తన బిడ్డలుగా భావించి దేవాంశని ఏ విధంగా అయితే చదివిపిస్తున్నానో అదే విధంగా ఈ బిడ్డలను కూడా నేను చదివిపిస్తానని దత్తత తీసుకొని చదివిపించాడు. అదేవిధంగా కార్యకర్తలపైన అక్రమ కేసులు పెట్టినప్పుడు వాళ్ళని బయటకు తీసుకొని వచ్చి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళకు ఒక భవిష్యత్తు ఉంటుంది అని భరోసా ఇచ్చిన వ్యక్తి లోకేష్. అదేవిధంగా కార్యకర్తలను వేధిస్తూ ఉంటే ముందు ఈ లోకేష్ని దాటి రావాలి కార్యకర్తల దగ్గరికి రావాలంటే అని చెప్పి కార్యకర్తలకు ఒక అండగా ఒక భరోసాగా ఇచ్చిన వ్యక్తి లోకేష్. కార్యకర్తలు ఏ సమయంలో అయినా అన్నా నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే ముందుగా వాళ్ళకి ఆ సమస్యకు పరిష్కారం చూపించిన వ్యక్తి లోకేష్. అదేవిధంగా పార్టీ ఇంత సంక్షోభంలో కూడా అండగా నిలబడి నేనున్నాను పార్టీకి, పార్టీ కార్యకర్తలకు నాది భరోసా అని చెప్పి పార్టీ కార్యకర్తల మన్ననలు పొందిన వ్యక్తి లోకేష్. పార్టీ నాయకులను అక్రమంగా అరెస్టు చేసినప్పుడు కావచ్చు, కార్యకర్తలను అక్రమ కేసుల్లో అరెస్టు చేసినప్పుడు కావచ్చు, వాళ్ళకందరికీ ఒక అండగా ఒక భరోసాగా వాళ్ళ కుటుంబాలకు ఒక ధైర్యం ఇచ్చిన వ్యక్తి లోకేష్. కార్యకర్తల ప్రాణాలు పోతే ఆ ప్రాణాలు తీసిన వ్యక్తులపైన పోరాడిన వ్యక్తి లోకేష్. ఈ విధంగా ఇన్ని కష్టాల్లో ఉన్నప్పుడు అండగా నిలబడ్డారు లోకేష్ గారు. ఇది మాత్రమే కాకుండా రాష్ట్రంలో అనేక సమస్యలు మనం చూసుకుంటే గుంటూరు జిల్లాలో కావచ్చు, కడప జిల్లా అనేక మంది ఆడబిడ్డ, అనంతపురం జిల్లాలో కావచ్చు, అనేక మంది ఆడబిడ్డలపైన అత్యాచారం జరిగి వాళ్ళు చనిపోతే ఆ కుటుంబాల కోసం న్యాయం జరగడం కోసం పోరాడిన వ్యక్తి లోకేష్. యా ఛాలెంజ్లు విసిరి మరి వాళ్ళకి న్యాయం చేయకపోతే రాష్ట్రం అంతా విస్తృత పోరాటం చేస్తామని చెప్పి ప్రభుత్వం దిగి వచ్చేలా చేసిన వ్యక్తి లోకేష్. రైతు ఆత్మహత్యలు జరిగితే అక్కడ వాళ్ళకు అండగా నిలబడిన వ్యక్తి లోకేష్. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడన్నా యువతకి క్వశ్చన్ పేపర్ లీకులు జరిగితే కష్టపడిన యువతకి ఉద్యోగాలు రాకుండా డబ్బుకు కొంతమందికి అమ్ముకుంటూ ఉంటే ఆ స్కాములు బయటపెట్టి కష్టపడ్డ యువతకు అండగా నిలబడిన వ్యక్తి లోకేష్. అదేవిధంగా కా రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య ఉందన్నా ఆ సమస్యను అడ్రస్ చేస్తూ ఆ సమస్యకు పరిష్కారం చూపించే విధంగా వాళ్ళందరికీ అండగా నిలబడిన వ్యక్తి లోకేష్. ఈ విధంగా రాష్ట్రం కష్టాల్లో ఉండేటప్పుడు, పార్టీ కష్టాల్లో ఉండేటప్పుడు అండగా నిలబడిన వ్యక్తి లోకేష్. అందుకని తెలుగుదేశం పార్టీకి రేపటి నాయకుడు లోకేష్.
రాష్ట్ర భవిష్యత్తు.
ఎందుకంటే ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించి ఈ తెలుగు జాతిలో ఒక మార్పు తీసుకొని వచ్చారు. లో ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనించాడు. రేపు అదే పందాలో తన తాతని తండ్రిని మైమరిపిస్తూ రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం లోకేష్ గారు కూడా అదే అడుగుజాడలు వెళ్తాడు. ఎందుకంటే కష్టాల్లో ఉండేటప్పుడు పార్టీని ఆదుకున్నవాడే నిజమైన వారసుడు. రాష్ట్రం కష్టాల్లో ఉండేటప్పుడు పార్టీ సిద్ధాంతాల కోసం పార్టీ పార్టీ క్యాడర్ని కాపాడుకుంటూ ప్రజల్ని కాపాడుకుంటూ వచ్చిన వాడే నిజమైన వారసుడు. ఆ విధంగా వచ్చిన వ్యక్తి లోకేష్. అందుకని రేపటి తెలుగుదేశం నాయకుడు లోకేష్. ఇది ఎవ్వరు కాదనలేని విషయం. ఎందుకంటే కష్టాల్లో ఉండేటప్పుడు పార్టీని కాపాడుకున్న వ్యక్తే మా భవిష్యత్తు నాయకుడు అని ఈరోజు కార్యకర్తలందరూ గుండెల పైన చేసుకొని మా పార్టీకి ఇంకొక ఇరవై ఏళ్ళ నాయకత్వం దొరికింది లోకేష్ గారి రూపంలో అని చెప్పి క్లారిటీగా చెప్తున్నారు. ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే ఆ రోజు ముందుకెళ్లారు, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వెళ్తూ ఉన్నారు, రేపు భవిష్యత్తులో లోకేష్ గారు కూడా అదే విధంగా వెళ్తారని నేను భావిస్తూ ఉన్నాను.